ముందుగా వేదిక మీద.
మన యొక్క మనసులో కూడా గొప్పవైనటువంటి గుణాలు. అందుకే మనకు పెద్దలు రవీంద్ర స్కూల్లో ఇప్పుడు చెప్పారు ప్రిన్సిపాల్ అన్నారు. అంటే కేవలం కాంప వారికి కాంపిటీషన్ వెనుక ఉన్న మేమందరం ఒక గోల్ రీచ్ కావాలి. అందరం క్లాస్లో ఉన్నటువంటి వా- క్రమశిక్షణ కూడా నేర్చుకోవాల్సిన ఇది దేవో భవ. ఇంట్లో తల్లి గురువులకు నమస్కారం చేసి ఒక గొప్ప సంబంధాన్ని మనం పెట్టుకోవాలి. సాధిస్తున్నాం ఒకటిగా మేము మాయాన్ని కూడా ఉద్ధరించేలా మీ యొక్క ఉద్ధరణలోనే సపికగా టీచర్స్ చెప్పేదాన్ని నిదానంగా వింటూ అవగాహన చేసుకుంటూ దాని ఎందు ఆ హార్డ్ వర్క్ స్కిల్ తోడైతే మనం అనుకున్నటువంటి లక్ష్యాలను గమ్యాలను అంటే ఒక కొంగ ఉదాహరణ చెప్పారు రెండవ లక్షణంలో. ఒక కొంగ చేప పిల్లను పడతాయో వాటి అన్నిటినీ పక్కన పెట్టాలి.
నా చిట్టి కన్నా సెల్ ఫోను చూడవెలటో నిన్నాగే పరి.
Ladies and gentlemen, get ready to be transported to the vibrant rustic heartland of the Banjaras community. Yes, absolutely. The next performance is a celebration of life, colors, and rhythm. It's the captivating Lambadi dance. Originating from Andhra Pradesh, this dance form is performed by By the Lambadi nomadic tribes. The marks of festivals, harvests, and joyous occasions. Adorning colorful embroidered costumes, mirrors, and dazzling jewelry, our dancers are ready to showcase the grace of rural India. Let's welcome our Lambadis with a huge round of applause as we bring to life the vibrant culture of the Banjara.
ఈ ప్రపంచంలో దేవాలయంతో సమానమైన ఆలయం ఏదైనా ఉంది అంటే విద్యాలయం మాత్రమే. ఇక్కడ ఈ విద్యాలయాలలో చిన్న వయసులో నుండే పిల్లలను వాళ్ళను బాధ్యతవంతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దుతూ ఎంతో క్రమశిక్షణతో విద్యలను నేర్పిస్తూ, కేవలం విద్య మాత్రమే కాకుండా పిల్లలకు ఎథిక్స్ మరియు వాళ్ళు పెద్దలతో ఎలా నడుచుకోవాలి, వారు చదువుకున్న తర్వాత ఉద్యోగం సంపాదించిన తర్వాత ఈ సమాజంలో ఎలా నడవాలి, సమాజంతో వారి ప్రవర్తన ఎలా ఉండాలి అన్నటువంటి గొప్ప అంశాలను కూడా నేర్పడం జరుగుతుంది.
ఇంకా ట్వంటీ ఇయర్స్ ఈ స్కూల్ ఇలాగే రన్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మనం ఇక్కడ నర్సరీకి టెన్త్ క్లాస్కి ఏ విధమైన కాన్సన్ట్రేషన్ చేస్తామో అదే కాన్సన్ట్రేషన్ నర్సరీ కూడా తీసుకోవడం జరుగుతుంది.
చాలామంది పేరెంట్స్లో ఒక అపోహ ఉంది, చిన్న క్లాసెస్లో ఏమున్నాయి, ఏబిసిడీలే కదా చెప్పేది, అంత కాన్సన్ట్రేషన్ అవసరం లేదు చిన్న క్లాసెస్లో అనేటువంటిది ఉంది. నర్సరీలో ఏబిసిడీలు నేర్చుకోలేకపోతే ఆ అబ్బాయి జీవితమే పూర్తిగా అంధకారం అయిపోతుంది. ఎందుకంటే ఎల్కేజీలో ఏబిసిడీలు చెప్పరు, యూకేజీలో ఏబిసిడీలు చెప్పరు, ఇంకా నేర్చుకునే దానికి అవకాశమే ఉండదు. ఏ క్లాసులో ఆ క్లాసులో తప్పనిసరిగా నేర్చుకోవాలి. తల్లిదండ్రులు మీ పిల్లల్ని గొప్పగా మలిచే ప్రయత్నము చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.